మరి మీ పోస్ట్ మ్యాన్ వెంకటేశ్వర గారిని పిలవలేదే.
హాయ్ హాయ్.
వదరా ఇట్రా
అందరికి వచ్చిందా క్యాలెండర్?
నాన్న, ఇట్రా.
అందరికీ క్యాలెండర్ వచ్చిందని చూడొచ్చు.
మీ అందరికీ
రాకపోతే మనం తీద్దాం, ఏం కాదు.
ఉన్నాయి, అందరికీ
ఇట్రా.
ఆ, ఆ, అటు పెద్దోడు అటురా నాన్న.
నాకు అవసరం, మీరు కూర్చోండి.
ఇదిగో చూడు, ఏయ్, లేపు చెబుతా.
కొద్ది జరగండి, కొద్ది జరగండి.
ఆ.
నీకంటే ఎత్తే లేపిండు మీ ఫ్రెండ్.
ఇటారా మనోజ్,
ఆ, బా
వీడియోనా ఫోటోనా?
వీడియోనా ఫోటోరా?
వీడియో కమ్ ఫోటో రెండు వస్తా రెండు వస్తున్నాయి రెండు
ఆ?
వీడియో తీసేటప్పుడు చెప్పు.
వస్తున్నావారా?
వీడియోది.
వీడియో రన్నింగే, ఫోటోలు కూడా వస్తున్నాయి.
మరి నేను మాట్లాడేది రికార్డ్ చేయాలా?
స్పీచ్ ఉంటే చెప్ప ఏమన్నా చెప్పు.
ఆ, చెప్పు.
నా పేరు చల్లారి.సత్యనారాయణ గౌడ్. నేను all India super star Krishna and Mahesh fans గ్రూప్లో సభ్యుడిని. అదేవిధంగా ప్రతి సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ ఇస్తాం.
Two minutes
ఈ సంవత్సరం సుమన్ గారి చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది.
two minutes
అదేవిధంగా పేద పిల్లలైనటువంటి ఓ ఇద్దరు విద్యార్థులు ఉన్నారు, తల్లిదండ్రులు లేరు వాళ్ళకి. వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ గౌడ్ సేవా సమితి తరపున లక్ష యాభై వేలు ఇప్పించడం ఇప్పించడం జరిగినది. బాలకృష్ణ బొమ్మగాని బాలకృష్ణ గౌడ్ గారని ఆంధ్రప్రదేశ్ గౌడ్ సేవా సమితి అధ్యక్షులు, వారి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కొత్తపల్లి, లింగపాలెం మండలం కొత్తపల్లి, ఏలూరు జిల్లా, ఆ గ్రామంలో ఉన్న పేద పిల్లలకి లక్ష యాభై వేలు గౌడ్ స గౌడ్ సేవా సమితి తరపున ఇప్పించడం జరిగింది. అదేవిధంగా మరియు మహేష్ ఫ్యాన్స్, కృష్ణ ఫ్యాన్స్ తరపున ఏలూరు జిల్లా తరపున ఇరవై వేలు క్యాష్ ఇచ్చారు పిల్లలకి. మరియు అదేవిధంగా మన గంగాల్లో ఉన్న కోటమర్తి వెంకటేశ్వరరావు గారు పోస్ట్ మ్యాన్ గారి ద్వారాగా ఆయన కన్సల్టెన్సీ జరిగి మాట్లాడి ఆయనతో కన్సల్టెన్సీ అయ్యి ఖమ్మంలో రవికృష్ణ గారు అని ఒక అతను ఉంటారు, ఈనాడు పేపర్లో చేస్తారు సారు. ఆ సార్తో మాట్లాడి ఆ వారు హైదరాబాద్లో ఉన్న జితేంద్ర గారని నమ్రత గారి పర్సనల్ సెక్రటరీ గారితో మాట్లాడి ఇద్దరు పిల్లలకి మహేష్ బాబు గారి ట్రస్ట్ నుంచి కృష్ణ గారి పేరు మీద స్కాలర్షిప్ అందజేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. విజయవాడ నోవా హోటల్లో నమ్రత మేడం గారితో కలిసి మాట్లాడా. తల్లిదండ్రులు లేని పిల్లలు ఇళ్ళని మీరు ఏదో విధంగా సాయం చేయండి అని మాట్లాడా పది నిమిషాలు.
okay.
పిల్లలకి తల్లిదండ్రులు ఇద్దరు లేరు. నాకు చెప్పడమే బాధాకరంగా ఉంది. తల్లి ఏమో హార్ట్ స్ట్రోక్ వచ్చి రెండు సంవత్సరాల క్రితం చనిపోయింది. అదేవిధంగా తండ్రి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చి ఒక సంవత్సరం క్రితం చనిపోయాడు. మన తెలంగాణ చాలామందిని అడిగా, సాయం చేయండి సాయం చేయండి, ఎంతో కొంత సాయం చేయండి, ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే అదేవిధంగా నమ్రత మేడం గారితో పది నిమిషాలు మాట్లాడటం నాకు అవకాశం వచ్చింది. మేడం ఈ విధంగా ఉంది పరిస్థితి, అది ఏంటంటే మీరు ఏ స్కూల్లో జాయిన్ చేపిస్తే ఆ స్కూల్కి నేను ఫండ్ ఇస్తా, చదివించండి, ఎంతవరకు చదవాలనుకుంటే అంతవరకు నేను చదివిస్తా, మీరు నాకు టచ్లో ఉండండి, జితేంద్ర గారితో టచ్లో ఉండండి. సత్తుపల్లి వెంకటేశ్వరరావు గారు మా పరిచయం, వారి ద్వారాగా వచ్చారు కాబట్టి నేను ఈ క్యాష్ స్కూలు యాజమాన్యానికి చెక్కు రూపంగా నేను అందిస్తా, వాళ్ళకి అందజేస్తున్నా అన్నారు. అదేవిధంగా అందజేశారు. సత్తుపల్లి విశ్వశాంతి స్కూల్లో ప్రిన్సిపల్ నాగేశ్వరరావు గారితో కోటమర్తి వెంకటేశ్వరరావు గారు మాట్లాడి వాళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ నన్ను తీసుకెళ్లారు. వాళ్ళ స్కూల్లో జాయిన్ చేయించారు. బట్టలు, స్కూల్ బుక్స్, అదేవిధంగా హాస్టల్లో మొత్తం వాళ్ళే చూసుకోమన్నారు నాగేశ్వరరావు గారు. మేడం గారు ఇచ్చే డబ్బులు కాకుండా స్కూల్ యాజమాన్యం అందరూ ఒక ట్రస్ట్ ఉంది వాళ్ళకి, ఆ ట్రస్ట్ ద్వారాగా వాళ్ళకి బట్టలు, హాస్టల్లో ఫుడ్ గిడ్డు మొత్తం అరేంజ్మెంట్ మేము చూసుకుంటామని చెప్పి నాకు వాగ్దానం చేశారు. అదేవిధంగా పిల్లగాళ్ళు చదివిస్తున్నాం. అదేవిధంగా మన తెలంగాణలో కూడా గౌడ సోదరులు ఎంతోమంది ఉన్నారు, లేని వాళ్ళు, తల్లిదండ్రులు లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా మనం హెల్ప్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. నేను ఒక ఆటో డ్రైవర్ని అయినా కానీ నా సాయశక్తిలో నేను పోరాడుతున్నా. కాకపోతే గుర్తింపు లేదు, లేకపోయినా నేను పోరాడుతున్నాను. ఎందుకంటే మన గౌడ సోదరులు అందరూ ఐక్యంగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొని గుర్తింపు తెచ్చుకుంటే మనకంటూ ఒక ఎజెండా ఏర్పడి మనం శాసించే విధంగా రావాలి. ఎక్కడైనా ప్రతి ఒక్కళ్ళు రెడ్డిస్, కమ్మస్, వేరే కులాలు అందరూ ఆధిపత్యం చూపిస్తున్నారు, కానీ మన గౌడ సోదరులు ఎవరు కూడా ముందుకు రావట్లేదు. అదేవిధంగా మన గౌడ సోదరులు కూడా పంచాయతీ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీ ఎలక్షన్లు కానించి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఎలక్షన్లు కూడా పాల్గొనాలని నా కోరిక. అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా కావాలని నా కోరిక. నేను ఆ విధంగా జయగౌడ సేన జాతీయ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ మోర్ల ఏడుకొండల గారు టీంలో నేను ఒక కమిటీ నెంబర్ని, తెలంగాణ స్టేట్ బోర్డు నెంబర్ని. అదేవిధంగా నేను వారితో కలిసి మూడు సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నా. అందువల్ల నన్ను గుర్తించి నాకు ప్రతి ఒక్క విషయంలో సహకారాలు ఇస్తున్నారు, సహాయ సహకారాలు ఇస్తున్నారు. అదేవిధంగా మళ్ళీ నేను ఆంధ్ర తెలంగాణలో గుర్తింపు పొందాను. గంగారం పేరు కూడా గుర్తింపు పొందింది. ఒకప్పుడు గంగారం అంటే మన జిల్లా వరకే పరిమితం. రెండు రాష్ట్రాల్లో మనకి మంచి పేరు వచ్చిందంటే సర్దార్ సర్వాయి పాప విగ్రహం పెట్టడం వల్ల పేరు వచ్చింది. ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ, కడప, కర్నూలు ఎక్కడ జయంతి జరిగినా మన విగ్రహం పుట్టనే ఉంటుంది. అది నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఆ స్థాయి తీసుకెళ్ళా. కాకపోతే మనవాళ్ళు ముందుకు రావట్లే. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు రావాలా. సోమవారం నాడు ప్రతి ఒక్కళ్ళు పద్దెనిమిదో తారీఖున సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు నిర్వహించాలని, గ్రామ గ్రామాన విగ్రహాలు పెట్టాలని నా కోరిక. నేను అదే ప్రయత్నంలో ఉన్నా. ప్రతి ఒక్కరు సహకరించాలా. ప్రతి ఒక్కరూ సహకరించి జయగౌడ సేన తరపున సభ్యత్వం చేరండి. డబ్బు కోసం ఆశించమాకండి. ఫ్రీగా జెండాలు, కండవలు ప్రతి సంవత్సరం ఏడుకొండల గారు లక్షల్లో ఖర్చు పెట్టి మనకి జయంతి ఉత్సవాలకు ఇస్తున్నారు, శోభయాత్ర నిర్వహిస్తున్నారు. కావున అందరూ సభ్యత్వం తీసుకొని, ఇన్సూరెన్స్ ఉంది, రెండు లక్షలు ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం. భయ ప్రమాదవశాత్తు జరిగితే రెండు లక్షలు డైరెక్ట్గా అకౌంట్లోనే పడిపోతాయి. జయగౌడ సేన తరపున మేము ఈ విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి గుర్తించండి, కలవండి, రాండి, సంప్రదించండి. నన్ను కలిసి సంప్రదిస్తే ఏం చేయాలి ఏంటనేది నేను చెప్తా ప్రణాళిక. గ్రామ గ్రామాన సర్దార్ సర్వాయి పాపన్న శోభయాత్ర నిర్వహించాలని నా కోరిక. ఇదే సెలవు.
రైట్.